తండ్రీ అని ఆయనను పిలిచేందుకు నేను సాహసించాను పుస్తకంలో 9వ అంశము వెలివేత. ఇలా ఒక్కసారిగా నలుగురు పనివాళ్లు, అందున పని దొరకడం కష్టమైన వా గ్రామంలో పని వదిలి వెళ్లడంలో గల అర్థమేంటి? వారెందుకు ఇలా నిర్ణయించుకోవలసి వచ్చింది? నాకు అర్థం కాలేదు. వారు తప్పక భయం వల్లనే అలా చేసుంటారు. నాకు బైబిల్ తెచ్చిచ్చినందువల్లను, నన్ను పదే పదే మిషనరీల వద్దకు కారులో తీసుకెళ్లినందువలను తననెవరైనా ఏమైనా చేస్తారేమోనని మంజూర్ భయపడి ఉంటాడు. ఇక్కడుంటే తమకు ఏదైనా హాని కలిగించవచ్చేమోనన్న అనుమానంతో మిగతా ముగ్గురు అతనితో కలిసి వెళ్ళి ఉండవచ్చు. త్వరలో బద్దలు కాబోతున్న అగ్ని పర్వతం చేసే గర్జనల్ని విని దాని నుండి ప్రవహించబోయే లావా నుండి తప్పించుకోవడానికే వారు పారిపోయి ఉంటారు. కానీ రేషం సంగతేంటి? ఆ సమయంలో నా తల దువ్వుతున్న ఆ అమ్మాయి చేతులు వణుకుతుండడాన్ని నేను గమనించాను. నీ విషయమేంటి రేషం? నేను ప్రశ్నించాను. బహుశా నేను వెళ్లాల్సి వస్తుందేమో, ఎందుకంటే నేనిక్కడ ఒంటరివైపోయావు, అవునా? నేను ఆమె చెప్పదలుచుకున్న వాక్యాన్ని పూర్తి చేస్తూ అడిగాను. అవును అని అందా అమ్మాయి గుటకలు మృంగుతూ. నేనిక్కడ ఉండటానికి భయపడుతున్నావు రేషం. ఒకవేళ నీవు వెళ్ళిపోతే నేనేం బాధపడను. నేను నిర్ణయించుకున్నట్టే నీవు కూడా నీ స్వంత నిర్ణయాన్ని తీసుకోవచ్చు. ఒకవేళ నీవు నాతో ఉండాల్సి వస్తే తన కోసం మనం హింసించబడతామన్న యేసయ్య మాటల్ని గుర్తించుకో. తన నల్లని కళ్ళు చెమ్మగిల్లుతుండగా రేషం తల ఊపింది. తన నోట్లో నుండి తలపిన్నును తీసి నా జుట్టులో గుచ్చుతూ, నాకు తెలుసు అంది ఆమె విచారంగా. రేషం ఆ రోజంతా మౌనంగానే ఉంది. నూర్జాన్ కూడా నిర్లిప్తంగా తన పనులను చేసుకుని పోతుంది. మరుసటి ఉదయం అతి కష్టం మీద నా పడక ప్రక్కనున్న గంటను కొట్టగలిగాను. నాతో ఇప్పుడెవరున్నారు అని నన్ను నేను ప్రశ్నించుకున్నాను. నా పడక గది తలుపు మెల్లగా తెరుచుకుని నూర్జాన్ లోపల ప్రవేశించింది. ఆ శీతాకాలపు ప్రారంభ ఘడియల్లో మరో ఆకారం ఆ అమ్మాయిని వెంబడించడం నేను గమనించాను. ఆ ఆకారం రేషంది. ఆ అమ్మాయి నాతో ఉండడం నాకెంత ఆనందాన్నిచ్చిందో చెబుతూ నేను రేషంను అభినందించాను. బేగం సాహిబ్జీ, మీరు ప్రభువును ఎలా సేవిస్తున్నారో అలానే నేను మిమ్మల్ని సేవిస్తాను అని ఆ అమ్మాయి చిరునవ్వు నవ్వుతూ అంది. నా మిగతా క్రైస్తవ పనివారంతా వెళ్ళిపోవడంతో నా ఇల్లు ఇంకా నిశ్శబ్దమైంది. వారి స్థానాల్లో మరెవరినీ నేను నియమించలేదు. నా వద్దకు ఇప్పుడు వచ్చిపోయే వాళ్ళెవరూ లేకపోవడం వల్ల ముందులాగా నాకిప్పుడు ఎక్కువ మంది పనివాళ్ళు అవసరం లేదు. కొంతకాలం వరకు క్రైస్తవులను పనిలోనికి తీసుకోకూడదని నిర్ణయం తీసుకున్నాను.
ఫజాద్ అనే ఒక ముస్లిం డ్రైవర్ను, మరో ముస్లిం వంట మనిషిని తప్ప మరెవర్నీ క్రొత్తగా నియమించుకోలేదు. ఇంట్లో గాని తోటలో గాని సంతోషంగా ఆడుకునే మహమ్మద్ను చూసినప్పుడు సంతోషం వేస్తుంది. గ్రామం నుండి పిల్లలను ఆహ్వానించి వాళ్ళతో ఆడుకునేందుకు నేను అతన్ని ప్రోత్సహించాను. 5 లేదా 6 సంవత్సరాల వయసు ఉండే పిల్లలతో ఇప్పుడు మహమ్మద్ సంతోషంగా ఆడుకుంటున్నాడు. వారందరికీ 5 ఏళ్ల వయసున్న మహమ్మదే నాయకుడు. అతడు వారికి ఆతిథ్యమిస్తున్నందుకు కాక స్వతహాగా అతనిలోని నాయకత్వపు లక్షణాలే అతన్ని వారి నాయకుణ్ణి చేశాయని నాకనిపించింది. తరతరాలుగా వస్తున్న ఈ వారసత్వాన్ని నేనెంత ప్రమాదంలో పడేస్తున్నాను? ఈ అబ్బాయి కుటుంబ బంధాల్ని నేనెంత సులువుగా తుంచేస్తున్నాను? మా బంధువైన కరీం తనకు చేపల్ని పట్టడం ఎప్పుడు నేర్పిస్తాడని నిన్ననే మహమ్మద్ నన్ను అడిగాడు. తామ్రా నదిలో కలుసుకునేందుకు మా తోటలోని గుట్టల మధ్య ప్రవహిస్తూ వెళుతున్న నీటిలో చేపల్ని పట్టడంలోని మెలకువల్ని మహమ్మద్కు నేర్పిస్తానని కరీం అతనితో చెప్పాడు. మమ్మీ, కరీం ఎప్పుడొస్తాడు? మహమ్మద్ నన్ను అడిగాడు. నా జవాబు కోసం అమాయకంగా నా వైపు చూస్తున్న వాడి కళ్ళల్లోకి జాలిగా చూశాను. కరీం ఇక ఎన్నటికీ రాడని, తనకు చేపల్ని పట్టడం నేర్పబోడని నేను వాడికెలా చెప్పాలి? మహమ్మద్కు బైబిల్లోని కథలంటే చాలా ఇష్టం. పడుకోకముందు ఒక బైబిల్ కథ వినిగాని పడుకోడు. దానికోసం వాడు పడుకునే సమయాన్ని రాత్రి 7:30 గంటల నుండి 8 గంటలకు నేనే మార్చాను. దానివల్లనే వాడు కొంచెం కొంచెం క్రైస్తవం పట్ల ఆకర్షితుడవుతున్నాడు. కానీ వాడింకా చిన్నపిల్లాడే. స్నేహితులతో ఆడుతూ పాడుతూ చేపలు పడుతూ ఆనందంగా కాలం గడిపే ఈ వయసులో కేవలం బైబిల్ కథలు మాత్రమే వాడికి ఆనందాన్నివ్వలేవు. మెల్లమెల్లగా మహమ్మద్ స్నేహితులు వాడితో ఆడుకోవడానికి రావడం మానేశారు. వారెందుకు మానేశారో వాడికి అర్థం కాలేదు. నేను వాడికి వివరించాలని ప్రయత్నించాను. కానీ వాడు ప్రశ్నార్థకంగానే నా వైపు చూశాడు. మమ్మీ, నీవు యేసును ఎక్కువగా ప్రేమిస్తున్నావా లేదా నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని ఒకరోజు నా ఒళ్ళో పడుకుని నా కళ్ళల్లోకి చూస్తూ మహమ్మద్ అడిగాడు. ఏం చెప్పాలో అర్థం కాక కాసేపు తికమక పడ్డాను. నా ప్రేమపై పూర్తిగా ఆధారపడి నన్నే హత్తుకుని జీవిస్తున్న నా చిన్నారి మహమ్మద్కు ఇప్పుడు నేనేం జవాబు చెప్పాలి? మనం దేవునికే మొదటి స్థానం ఇవ్వాలి కన్నా అని బుజ్జగిస్తూ అన్నాను. ఆయన తర్వాతే కుటుంబానికి స్థానం ఇవ్వాలని, అలా చేయకపోతే మనం ఆయనకు చెందినవారము కామని వాడి చిన్నారి మనసుకు అర్థమయ్యేలా నేను చెప్పాను. మనం దేవునికే ప్రథమ స్థానమిచ్చి ఆయననే ఎక్కువగా ప్రేమించాలి. ఈ లోకంలో మనం ఎక్కువగా ప్రేమించేవారు కూడా ఆయన తరువాతే అని నేను అన్నాను.
మహ్మద్ దీన్ని అంగీకరించాడు. నేను బైబిల్ చదువుతున్నప్పుడు వాడు ఆసక్తిగా వింటున్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన వారలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అన్న వాక్యాన్ని ఒకసారి వాడి కోసం నేను చదివి వినిపించాను. ఆ మధ్యాహ్నం భోజనం చేసిన తరువాత నిద్రపోయే ముందు వాడిలా ప్రార్థించాడు. యేసు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేను నీ చెంతకు వస్తాను, కానీ నాకు విశ్రాంతిని మాత్రం ఇవ్వకు. విశ్రాంతి అంటే నాకు ఇష్టం లేదు. వాడు ప్రార్థించేటప్పుడు చేతులు జోడించి మరీ ప్రార్థిస్తున్నాడు. కానీ వాడు ఎప్పుడూ నన్నే చూస్తూ ఒంటరిగా నాతోనే గడపడం చాలా కష్టమైన విషయం. ఇప్పుడు బంధువులు, స్నేహితులు, సన్నిహితులు మా ఇంటి వైపు రావడం పూర్తిగా మానేశారు. నా ఇంటి ప్రక్కనే ఉన్న రహదారిలో ప్రయాణం చేసేటప్పుడు కూడా వారు నా ఇంటి వైపు రావడం లేదు. ఇక నా ఇంట్లో ఉన్న ఫోన్ పూర్తిగా మౌనం దాల్చింది. ఒక తెల్లవారుజామున 3 గంటలకు నా పడక ప్రక్కనున్న ఫోన్ మ్రోగడంతో మంచి నిద్రలో ఉన్న నేను ఉలిక్కిపడి లేచాను. నా గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. మా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా చనిపోతే తప్ప ఈ సమయంలో ఎవరూ ఫోన్ చేయరు. వణుకుతున్న చేతులతో ఫోన్ పైనున్న రిసీవర్ను చేతికందుకుని చెవి వద్ద పెట్టుకున్నాను. అవతలి వైపు నుండి ఎవరో గట్టిగా ఊపిరి పీల్చుకోవడం నాకు వినిపించింది. ఆ తరువాత 3 పదాలు 3 రాళ్లల్లాగా నా చెవిని తాకాయి. విశ్వాసఘాతకులారా, విశ్వాసఘాతకులారా, విశ్వాసఘాతకులారా. అవతలి వైపు ఫోన్ పెట్టేసిన శబ్దం. నేను నా పడకపై వెనక్కి వాలాను. ఫోన్ చేసింది ఎవరు? నా బంధువులు పదే పదే హెచ్చరించిన మతోన్మాదుల్లో ఒకరా? వారిప్పుడు నన్నేం చేయబోతున్నారు? తీవ్రంగా ఆలోచించసాగాను. ప్రభువా, నేను చావడానికి వెనుకాడనని నీకు తెలుసు. కాని నేను బాధ భరించలేని పిరికిదాన్ని. సూది గుచ్చుకుంటేనే నేనెలా స్పృహ తప్పి పడిపోతానో నీకు తెలుసు. ఒకవేళ నేను బాధ భరించాల్సి వస్తే దాన్ని భరించే శక్తి నాకు దయచేయి. నా కళ్ళు పూర్తిగా నీళ్లతో నిండిపోయాయి. హతసాక్షులకున్నంత ధైర్యం నాకు లేనందుకు నన్ను క్షమించు ప్రభూ. ఇకపై ఎదురయ్యే పరిస్థితులన్నింటిలో నీతో నడిచేందుకు సహాయం చెయ్యి. ఆ తరువాత నన్ను బెదిరిస్తూ ఒక ఉత్తరం వచ్చింది. ఈ ఉత్తరం రాసిన వారి పేరు గాని చిరునామా గాని ఆ ఉత్తరంలో వ్రాయబడలేదు. నిన్ను వర్ణించడానికి ఒకే ఒక పదముంది, అదే నమ్మకద్రోహి అనే పదం అని ఆ ఉత్తరంలో వ్రాయబడి ఉంది. ఆ తర్వాత ఇంకో ఉత్తరం, దాని తర్వాత మరో ఉత్తరం వచ్చాయి. అవన్నీ బెదిరింపు లేఖలే. నేను విశ్వాసాన్ని వదిలేసిన భ్రష్టురాలనని, దానికి తగినట్లుగా త్వరలో సత్కరింపబడతానని ఆ ఉత్తరాల్లో వ్రాయబడి ఉంది. సరిగ్గా నేను క్రైస్తవురాలిగా మారిన 6 నెలల తర్వాత 1967 వేసవి ప్రారంభంలో నాకు వచ్చిన ఒక ఆకాశరామన్న ఉత్తరాన్ని నలిపి నా పిడికిళ్లతో పట్టుకుని నా తోటలో నిలబడి ఉన్నాను.
నేనొక విశ్వాసఘాతకురాల కంటే ఘోరమైన అవిశ్వాసినని, విశ్వాసంలో నమ్మకంగా ఉన్నవారి విశ్వాసాన్ని పాడు చేసే నమ్మక ద్రోహినని, ఆరోగ్యకరమైన అవయవంపై పెరిగిన కణితిని కాల్చివేసినట్లుగా నమ్మకమైన విశ్వాసులు నన్ను కాల్చివేస్తారని ఆ ఉత్తరంలో వ్రాయబడి ఉంది. నన్ను కాల్చివేస్తారా? కాల్చివేసేందుకు నేనేమైనా బొమ్మనా? నేను తోటలో కొంత దూరం నడిచాను. అందులో రకరకాల పూలు అందంగా విరబూసి వేసవిలో నుండి వసంతం విరబూసినట్లుంది. పండ్ల చెట్లపై మిగిలి ఉన్న ఆకులు రాలుతున్నాయి. నేను వెనుతిరిగి నా ఇంటి వైపు చూశాను. వారు నన్ను ముట్టుకోలేరు. నా ఇంటి ఛాయలకు కూడా రాలేరు. ఒక బేగంను వారెన్నటికీ కాల్చివేయలేరు అని నాలో నేను అనుకుంటూ హుందాగా ముందుకు నడుస్తున్నాను. నా ప్రాణ రక్షణ కోసం నేను నా హోదాపై గాని సంపదపై గాని ఆధారపడలేనని ధృవీకరిస్తున్నట్లుగా నా కోసం ఎవరో వచ్చారని చెప్పడానికి ఒక పని మనిషి వచ్చింది. జనరల్ అమర్ అట, మిమ్మల్ని చూడాలని వచ్చాడు, ఆ అమ్మాయి అంది. నా హృదయం గంతులేసింది. తోటలోని గేటులో నుండి బయటకు చూశాను. నాకు సుపరిచితమైన ఆలివ్ రంగులో ఉన్న కమాండర్ కారు ఆగి ఉంది. జనరల్ అమర్ నేను సైన్యంలో పనిచేసే కాలం నుండి నాకు మంచి స్నేహితుడు. రెండవ ప్రపంచ యుద్ధంలో నేను అతనితో కలిసి పనిచేశాను. అతడిప్పుడు పాకిస్తాన్ సైన్యంలో అత్యున్నత అధికారి. నేను సైన్యం నుండి బయటకు వచ్చాక కూడా మా పరిచయం కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా నా భర్త అంతరంగిక వ్యవహారాల మంత్రిగా పనిచేసిన రోజుల్లో వారిద్దరూ సన్నిహితంగా ఉండేవారు. ఇతనిప్పుడు ఎందుకొస్తున్నట్లు? అందరిలాగా ఇతడు కూడా నన్ను ఖండించడానికే వస్తున్నాడా? అంతలోనే అతని పాదాల సవ్వడి వినిపించింది. ఖాకీ యూనిఫామ్ను, జోధ్పూర్ లెదర్ బూట్లను ధరించిన అతడు పెద్ద పెద్ద అంగలేసుకుంటూ నా వైపు నడిచి వస్తున్నాడు. అతడు నా వద్దకు రాగానే నా చేతిని తీసుకుని వంగి దాన్ని ముద్దు పెట్టుకున్నాడు. నాలోని భయం తగ్గింది. ఇతడు నాతో పోట్లాడేందుకు రాలేదనే విషయం స్పష్టమైంది. మెరుస్తున్న కళ్ళతో అతడు నా వైపు సూటిగా చూస్తూ ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన మనసులోని ప్రశ్నను నాపైకి సంధించాడు. బయట మనుషులు మాట్లాడుకునేది నిజమేనా? నిజమే, నేనన్నాను. నీవెందుకలా చేయాల్సొచ్చింది? అతడు ఆశ్చర్యంగా నా వైపు చూస్తూ అడిగాడు. అలా చేయడం ద్వారా నిన్ను నీవు అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంచుకున్నావు. కొంతమంది నిన్ను చంపజూస్తున్నారనే పుకార్లు వినిపిస్తున్నాయి. నేను మౌనంగా అతని వైపు చూశాను. సరే, అక్కడున్న బెంచీపై కూర్చుంటూ అతడన్నాడు, నేను నీకొక సోదరుని లాంటివాడనని నీకు తెలుసు. అవును, నాకు తెలుసు. ఒక సోదరునిగా నీ భద్రత పట్ల నేను ఆసక్తి కలిగి ఉన్నాను. నాకు తెలుసు. నీకే అవసరం వచ్చినా నా ఇల్లు నీకోసం ఎల్లప్పుడూ తెరిచే ఉంటుందన్న విషయం జ్ఞాపకముంచుకో. నేను కృతజ్ఞతగా నవ్వాను.
ఇంతవరకు ఇటువంటి మాట నాతో ఎవరూ చెప్పలేదు. కానీ అతడు తిరిగి కొనసాగించాడు. నేను నీకు వ్యక్తిగతంగానే సహాయపడగలనన్న విషయాన్ని నీవు తెలుసుకోవాలి. తన ఎదురుగా వికసించి ఉన్న ఒక పువ్వును తుంచి వాసన చూసి తిరిగి అతడు అన్నాడు. అధికారికంగా నేను నీకెలాంటి సహాయాన్ని చేయలేను, నాకు తెలుసు. ఆ తర్వాత మేమిద్దరం ఇంటివైపు నడక సాగించాము. అలా మేము నడుస్తున్న సమయంలో పరిస్థితులు అంత సులువుగా లేవని నేను అతనితో చెప్పాను. అవి ఇంకా క్లిష్టంగా మారబోతున్నాయి, అతడన్నాడు. మేము డ్రాయింగ్ రూంలో కూర్చుని టీ కోసం ఎదురు చూస్తున్న సమయంలో తిరిగి అతడు అడిగాడు, ఇప్పుడు చెప్పు బిల్కిస్, నీవెందుకలా చేశావు? మొదటి నుండి జరిగిన విషయాలన్నీ అతనికి వివరంగా చెప్పసాగాను. అతడు అత్యంత ఆసక్తిగా వినడాన్ని నేను ఆ సమయంలో గమనించాను. నిజానికి నేను ఆ సమయంలో అతనికి నా సాక్ష్యం చెబుతున్నాను. ఒక ముస్లిం ఉన్నతాధికారికి క్రీస్తును గురించి చెబుతున్నాను. దాన్ని అతడు ఆస్వాదిస్తున్నాడు. నేను జనరల్ అమర్కు క్రీస్తు సువార్తను ఆ సమయంలో సరిగ్గా అందించానో లేదో నాకు తెలియదు గాని ఒక అరగంట తర్వాత అతడు సానుకూలంగా ప్రతిస్పందించటాన్ని నేను గమనించాను. బిల్కిస్, నా సహాయం నీకెప్పుడు కావాల్సి వచ్చినా చేసేందుకు నేను సంసిద్ధంగా ఉన్నానని మరువవద్దు. చివరిగా అతడు నాకు అభయమిస్తూ దృఢంగా అన్నాడు. Thank you Amar అని నేను అన్నాను. అతడు వెనుతిరిగి హాల్లో నుండి నడుచుకుంటూ బయటికెళ్ళి సాయంత్రపు మసక చీకట్లో తన కోసం ఎదురుచూస్తున్న కమాండర్ కారులో ఎక్కి కూర్చున్నాడు. ఆ విధంగా దుఃఖకరమైన మా వింత కలయిక ముగిసిపోయింది. నేను మళ్ళీ ఇతన్ని చూస్తానో లేదో అని నాలో నేను అనుకున్నాను. బహిష్కరణలు, బెదిరింపు ఉత్తరాలు, హెచ్చరికలతో కూడిన ఫోన్ కాల్స్, వీటన్నిటి మధ్యలో ప్రతి గంట దేవునిపై ఆధారపడి బ్రతకడం అంటే ఏంటో నేను నేర్చుకుంటున్నాను. అది చింతిస్తూ బ్రతకటం కాదు గాని నా జీవితంలో ఎప్పటికప్పుడు ఆయనేం అనుమతించబోతున్నాడో ఓపికతో వేచి చూడడమే. ఆయన అనుమతి లేకుండా ఏమీ జరగదని నేను గ్రహించాను. నాపై పెరుగుతున్న ఒత్తిడి ఇంకా ఎక్కువ కావచ్చునన్న తలంపు కూడా నాలో కలుగుతోంది. ఒకవేళ అదే జరిగితే ఆ విపత్కర పరిస్థితుల మధ్యలో ఆయన సన్నిధిని మరెక్కువగా నేను ఆశించేందుకు ఆయనే దాన్ని నా జీవితంలో అనుమతిస్తాడని కూడా నాకు తెలుసు. ప్రతి గంట నేను ఆయనకు సమీపంగా జీవిస్తాను. అవును, నా శ్రమల్లో అదే నా తాళం చెవి. ఎప్పుడేం జరిగినా ఆయన సహవాసములో ఆయన సన్నిధికి సమీపంగా నేను జీవించినట్లయితే ఆయన మహిమలో నేను నిలిచి ఉండగలను.
తన కుమారుడైన అబ్షాలోము ఎదుట నుండి పారిపోతున్నప్పుడు రాజైన దావీదు తన సితారాను చేతికి తీసుకుని, యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. కీర్తనలు 3వ అధ్యాయము 3వ వచనము అని ఎలా పాడగలిగాడో నా ఒత్తిళ్ల మధ్యలో నా ప్రభువును స్తుతిస్తూ నేను గ్రహించగలిగాను. అతడా సమయంలో అనుభవించిన ధన్యకరమైన పరలోక ఆనందాన్ని నేను అనుభవించగలిగాను. ప్రస్తుతానికి నా బంధువులు, కుటుంబ సభ్యులు నన్ను వెలివేసి మాత్రమే నాపై ఒత్తిడి ఉంచారు. ఎవరూ నాతో మాట్లాడడం లేదు, దూషించడం కూడా లేదు. ఎవరో ఒకరిద్దరు తప్ప నా పాత స్నేహితులు కూడా దాదాపుగా నాతో మాట్లాడడం మానేశారు. బయటికెళ్తే గుసగుసలు, అవమానాలు వెంబడిస్తున్నాయి. జన్మదినాలకు, వివాహాలకు, చివరకు చావులకు కూడా నన్ను నా బంధువులు పిలవడం మానేశారు. అలా పిలవబడనందుకు నేను బాధపడే ప్రతిసారి నేను దేవుని మహిమను కోల్పోతున్నాను. అయితే ప్రభువు కూడా అలాంటి ఒంటరితనాన్ని అనుభవించాడని నేను గ్రహించి నా ఒంటరితనంలోకి ఆయనను ఆహ్వానించినప్పుడు దేవుని సమాధానాన్ని, ఆయన మహిమను నేను తిరిగి పొందగలిగేదాన్ని. ప్రభువు సన్నిధి నాకెంతో ఆదరణనిస్తుంది. నిజంగా అది నాకెంతో సహాయపడుతుంది. ప్రభువు సన్నిధిలో నేనున్నంతసేపు నాకెంతో సంతోషం, చెప్పలేనంత సమాధానం. కానీ ప్రభువు సన్నిధి నుండి ప్రక్కకు వచ్చినప్పుడు నాలో తిరిగి ఒంటరితనం, ఒకలాంటి నిరాశ, కృంగుదల. ఆ సమయంలో నాకు సహవాసం కావాలనిపించేది. మిషెల్, can దంపతులు కూడా నా ఇంటికి రావడం మానేశారు. వారి భద్రతా దృష్ట్యా నేనే వారిని రావద్దని చెప్పాను. ఒక మధ్యాహ్నం నేను నా పడక గదిలో విశ్రాంతిగా కూర్చుని బైబిల్ని చదివేందుకు నా చేతికి తీసుకున్నాను. అది వేసవి ప్రారంభం అయినప్పటికీ ఆకాశం మబ్బులతో నిండి ఉంది. బాగా చలేస్తోంది. ఈదురుగాలికి నా గది కిటికీలు కొట్టుకుంటున్నాయి. నేను బైబిల్ను చదవడానికి ప్రారంభించాను. ఉన్నట్టుండి నా చేతిని ఏదో వెచ్చగా తాకినట్లనిపించింది. నేను నా చేతివైపు చూశాను. సూర్యరశ్మి నా చేతిపై పడి ఉంది. నేను కిటికీలో నుండి బయటకు చూశాను. సూర్యుడు మళ్లీ మబ్బులు మాటుకు వెళ్ళి దాక్కుంటున్నాడు. ఒకే ఒక్క నిమిషం నాకు వెచ్చదనాన్నిచ్చి నన్ను ఓదార్చేందుకు దేవుడు సూర్యుణ్ణి పంపించాడు. నేను నా ముఖాన్ని పైకెత్తి ప్రార్థించాను. ప్రభువా, నేను చాలా ఒంటరిగా ఉన్నాను. మాటలు లేక నా చెక్కిళ్ళు కూడా ఎండినట్లున్నాయి. నాతో మాట్లాడేందుకు దయచేసి ఈరోజు ఎవరినైనా పంపించవు. చిన్నపిల్లల నేను చేసిన ప్రార్థనకు నాకే నవ్వొచ్చింది. బుద్ధిహీనంగా అలా ప్రార్థించానేంటి? ఆయన తోడు నాకుంది, అది నాకు చాలు అని నాలో నేను అనుకున్నాను. అయితే కొద్దిసేపటి తర్వాత క్రింది అంతస్తులో కెన్ దంపతుల స్వరాలు విని ఆశ్చర్యపడ్డాను. వారిక్కడికి రాక చాలా కాలమైంది. నేను సాలువా కప్పుకుని క్రిందికి వెళ్తుండగా నూర్జాన్ పరిగెత్తుకుంటూ నాకెదురొచ్చింది. బేగం సాహిబ్, కెన్ దంపతులొచ్చారు అని ఆయాసపడుతూ ఆమె నాతో చెప్పింది. దేవునికి స్తోత్రం అని నేను ఆశ్చర్యపడుతూ వారిని కలుసుకునేందుకు త్వర త్వరగా నడిచాను. ఆదివారాలు వారింట్లో జరిగే ఆరాధనా సమయంలో నేను వారిని కలుస్తూనే ఉన్నాను. కానీ చాలా రోజుల తరువాత వారం మధ్యలో వారు నన్ను కలవడం ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. మేరీ నా దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి నా చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అంది, నిన్ను చూడాలనిపించి వచ్చాం బిల్కిస్. ఆమె నీలిరంగు కళ్ళు మెరుస్తున్నాయి. కాసేపు నీతో గడిపి వెళ్ళాలని వచ్చాం అని ఆమె మళ్ళీ అంది. వారి రాక ఎంత అద్భుతమైనది! మేము సంభాషించుకుంటున్న సమయంలో నన్ను ప్రేమించే వ్యక్తుల్ని నా వద్దకు రాకుండా నేను ఆటంకపరిచినందుకు బాధపడ్డాను. నా గర్వమే నన్నలా చేసింది. ఉన్నట్టుండి ఒక నూతనోత్సాహం నన్ను ఆవరించింది. ఆదివారపు కూడికలకు ఇతరుల్ని నా ఇంటికి ఎందుకు ఆహ్వానించకూడదు? కానీ ఇది అగ్నిలో అజ్యం పోసినట్లు కాదా? నేను ఆ తలంపును అణచాలని ప్రయత్నించాను, కానీ అది ఇంకా బలపడుతోంది. ఈ ఆదివారపు కూడికకు అందరం నా ఇంటిలో ఎందుకు కూడుకోకూడదు? చివరిగా వెళ్ళడానికి లేచి నిలబడి ఉన్న కెన్ దంపతులతో గబగబా అనేశాను. వారిద్దరూ నిర్ఘాంతపోతూ నా వైపు చూశారు. నేను నిజంగానే చెబుతున్నాను, వారి ఆశ్చర్యాన్ని బద్దలు చేస్తూ నేనన్నాను. జీవం లేని ఈ పాత ఇంటికి కాస్త జీవం కావాలి. రానున్న ఆదివారం సాయంత్రపు ఆరాధన నా ఇంట్లో జరిగేందుకు ఖరారయింది. ప్రభువు సమస్తాన్ని ఎంత చక్కగా సమకూరుస్తాడు. ఆ రాత్రి పడుకోకముందు నేను అనుకున్నాను, నా కుటుంబం, బంధువులు, స్నేహితులు నన్ను ఒంటరిగా విడిచి వెళ్ళినప్పుడు ఆయన తన స్వంత కుటుంబాన్ని, స్నేహితులను నాకు దగ్గరగా పంపిస్తున్నాడు. ఆ రాత్రి నేను చాలా ప్రశాంతంగా నిద్రించాను. ఉదయాన్నే కిటికీలో నుండి వెచ్చని ఉషాకిరణాలు మీద పడటంతో నిద్రలేచాను. నేను లేచి కిటికీలు తెరిచాను. చల్లని పిల్లగాలులు మెల్లగా లోనికి ప్రవేశించాయి. తోటలో విరబూసిన పుష్పాల్లో నుండి వచ్చే సువాసన మనసుకు ఆహ్లాదాన్ని కలిగించింది. ఆదివారం సాయంత్రం వరకు నేను ఆగలేకపోయాను. శనివారం మధ్యాహ్నం కల్లా నా ఇల్లు పూలతో నిండిపోయింది. ఇల్లంతా శుభ్రంగా తుడవబడింది. కూడికలో కూర్చోమని నేను రేషమును కూడా ఆహ్వానించాను. కానీ ఆమె అంతటి సాహస నిర్ణయాన్ని ఇప్పుడే తీసుకోలేనట్లు అనిపించింది. నేను కూడా ఆమెను ఒత్తిడి చేయలేదు. నేను ఎంతో ఆశతో ఎదురుచూస్తున్న ఆదివారం రానే వచ్చింది. నేను మహ్మద్ను డ్రాయింగ్ రూమ్ బయటకు పంపి పర్షియా తివాచీని చక్కగా పరిచి పూల గుత్తుల్ని వాటి వాటి స్థానాల్లో మళ్ళీ సర్ది, ఇక్కడా అక్కడా వస్తువులపై ఉన్న దుమ్మును మళ్ళీ ఒకసారి దులిపి శుభ్రం చేశాను. చివరిగా సాయంత్రం గేటు తెరుచుకోవడం, కార్లు లోపలికి రావడం నాకు వినిపించింది. ఆ సాయంత్రం ఎంతో ఆనందంగా గడిచింది. అందరం కలిసి ఒక కీర్తన పాడి ప్రార్థించిన తరువాత వారి వారి జీవితాల్లో ప్రభువేం చేశాడో ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా సాక్ష్యాలు చెప్పారు. మేము 12 మందిమి అక్కడి డ్రాయింగ్ రూంలో ప్రశాంతంగా కూర్చుని ప్రభువునందు ఆనందిస్తున్నాము. మహమ్మద్ కూడా మాతో కూర్చుని ఉన్నాడు. అయితే కొన్ని వేల మంది కనిపించని అతిథులు ఆ సమయంలో అక్కడ మాతో కలిసి ప్రభువును స్తుతిస్తూ ఉంటారని నాకు అనిపించింది. ఆ సాయంత్రం నేను ముందుగా ఊహించని ఇంకో ప్రత్యేకత కూడా సంతరించుకుంది. నా క్రైస్తవ మిత్రులు నా భద్రత విషయం ఇంకా చింతిస్తున్నట్లుగా నాకు ఆ సమయంలో అర్థమైంది. నీ భద్రత విషయమై నీవు సరైన జాగ్రత్త తీసుకుంటున్నావా అని మేరీ నన్ను అడిగింది. నేను నవ్వి, ఈ విషయంలో నేను తీసుకోవలసిన జాగ్రత్త అంటూ ఏమీ లేదు. ఎవరైనా నాకు హాని చేయదలిస్తే వారి మార్గం వారికి ఉంటుంది అన్నాను. Can drawing room అంతా కలియజూశాడు. ఆ తర్వాత తోటవైపు వెళ్ళడానికి ఏర్పాటు చేయబడిన గాజు బిగించిన చెక్క తలుపుల్ని చూస్తూ, నీకిక్కడి సరైన భద్రత లేదు అన్నాడు. నీవింత భద్రత లేని స్థితిలో ఉన్నట్లు నేనెప్పుడూ అనుకోలేదు అని అతడు మళ్ళీ అన్నాడు. ఇక నీ పడక గది సంగతేంటి? సిన్నోవి అంది. అందరం కలిసి నా పడక గదికి వెళ్ళాం. తోట వైపుకున్న కిటికీ తలుపుల్ని కెన్ పరిశీలించాడు. అవి గాజు బిగించిన చెక్క కిటికీలు. కిటికీలకు అవతలి వైపున ఇనుప వల బిగించబడి ఉంది. అతడు తల ప్రక్కకు ఆడిస్తూ ఇలా అన్నాడు, ఇది నీకు అంత సురక్షితంగా ఉన్నట్టు అనిపించడం లేదు బిల్కిస్. ఎవరైనా సులువుగా లోనికి రావచ్చు. నీవు దీనికేదైనా మంచి భద్రతా ఏర్పాట్లు చేయాలి. బలమైన లోహపు కడ్డీలను ఈ కిటికీకి నీవు తప్పక అమర్చాలి. మరుసటి దినం నేను ఆ పనిని తప్పక చేస్తానని నేను అతనికి మాటిచ్చాను. ఎప్పుడైతే నేను అతనికి అలా మాటిచ్చానో నాలోని దేవుని సమాధానం నాకు దూరమైనట్లుగా నాకు అనిపించింది. కానీ బహుశా అది నా ఊహేమో అని నేను అనుకున్నాను. ఆ తర్వాత వచ్చిన వారందరూ నా వద్ద సెలవు పుచ్చుకుని బయటకు వెళ్లారు. నేను గేటు వరకు వెళ్ళి అందరికీ వీడ్కోలిచ్చాను. చాలా కాలం తర్వాత ఒక గొప్ప సంతోషంతో నేను ఆ రాత్రి నిద్రించాను. మరుసటి ఉదయం ఇనుప పనిముట్లు చేసే వ్యక్తి కోసం కబురు చేయాలని నేను అనుకుంటూ ఉండగా నాలోని సమాధానం తిరిగి నాకు దూరమవుతున్నట్లు నాకు అర్థమైంది. ఎందుకిలా జరుగుతోంది? నా భద్రతను గూర్చిన భయంతో నేను స్వంత ఏర్పాట్లు చేసుకోవడమే అందుకు కారణమా? నేను ఆ పని చేయాలనుకున్న ప్రతిసారి నేను పరలోక సమాధానాన్ని కోల్పోతున్నాను. అలా ఎందుకు జరుగుతోందో నేను తెలుసుకోగలిగాను. నేను నా కిటికీలకు ఇనుప కడ్డీలను బిగించే పనిని ప్రారంభించిన మరుక్షణం నా పిరికితనం గ్రామమంతా తెలిసిపోతుంది. అప్పుడు నా గురించి అందరూ ఎగతాళిగా మాట్లాడుకుంటారు. నేను కిటికీలకు కడ్డీలు వేయించను.
అని నేను వెంటనే నిర్ణయించుకున్నాను. సరైన నిర్ణయం తీసుకున్నానన్న నమ్మకంతోనూ తృప్తితోనూ ఆ రాత్రి నేను నా పడకకు వెళ్ళాను. నేను వెంటనే నిద్రపోయాను. కానీ ఏదో శబ్దం రావడంతో వెంటనే నిద్రలేచాను. నేను ఆశ్చర్యంతో లేచి కూర్చున్నాను. నాలో ఎలాంటి భయమూ లేదు. నా ఎదురుగా ఒక అద్భుతమైన దృశ్యం కనిపించింది. అసాధారణమైన రీతిగా నా గది గోడల్లో నుండి నా తోటంతా కనిపిస్తోంది. తెల్లని పరలోక వెలుగుతో ఆ తోటంతా ప్రకాశిస్తోంది. ఆ వెలుగులో నేను ప్రతిరోజు పుష్పపు రేకును, ప్రతి చెట్టు ఆకును, ప్రతి గడ్డి పోచను, ప్రతి ముళ్ళును స్పష్టంగా చూడగలుగుతున్నాను. తోటంతా ఎంతో నిశ్శబ్దంగానూ ప్రశాంతంగానూ ఉంది. బిల్కిస్, నీవు సరైన నిర్ణయం తీసుకున్నావు. నేను నీతో ఉన్నాను అని నా పరలోకపు తండ్రి నాతో చెప్పడాన్ని నేను నా హృదయంలో స్పష్టంగా విన్నాను. ఆ వెలుగు మెల్లమెల్లగా తగ్గిపోయి చీకటి ఆ గదిని ఆవరించింది. నా పడక ప్రక్కనున్న లైటును వెలిగించి నా రెండు చేతుల్ని పైకెత్తి దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించాను. దేవా, నా పట్ల నీకున్న శ్రద్ధకై నీకు నేనెలా కృతజ్ఞత చెల్లించగలను? మరుసటి ఉదయం నేను నా పనివారినందర్నీ ఒకేసారి పిలిచి ఇప్పటి నుండి వారు తమ తమ గదుల్లో నిద్రించవచ్చునని, ఇక నుండి నేను మహ్మద్ మాత్రమే ఆ పెద్ద ఇంట్లో నిద్రిస్తామని వారికి చెప్పాను. వారు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. వారిలో కొందరి చూపులు ఆశ్చర్యంగాను, మరికొందరు చూపులు ఆనందంగాను, మిగతా వారి చూపులు హెచ్చరికతో కూడినవిగానూ ఉన్నాయి. నా వరకైతే ఒక పెద్ద పని పూర్తయింది. నన్ను నేను సంరక్షించుకోవాలన్న తలంపుకు ఈ నిర్ణయం ముగింపు పలికింది. దానితో నేను పూర్తిగా దేవునిపైననే ఆధారపడ్డట్టయింది. మునుపెన్నడూ అనుభవించనంతటి గొప్ప సమాధానాన్ని నేను ఆ సమయంలో అనుభవించాను. మీ ఆంటీ కొడుకు కరీం చనిపోయాడు. ఒక ఉదయం నా తల దువ్వుతూ రేషం అంది. నేను దిగ్భ్రాంతి చెందుతూ నా కుర్చీలో నుండి లేచి నిలబడ్డాను. మొన్నటి వరకు మహ్మద్ను ఆడిస్తూ వచ్చిన కరీం, వాడికి చేపల్ని పట్టడం నేర్పిస్తానని వాగ్దానం చేసిన కరీం ఎలా చనిపోయాడు? కరీం నాకు అత్యంత ప్రియమైన వారిలో ఒకడు. అతడు చనిపోయినట్లు నేను నా పనివాళ్ళు చెబితే తెలుసుకోవాలా? కాసేపటి తరువాత నన్ను నేను సంభాళించుకుని తిరిగి కుర్చీలో కూర్చున్నాను. రేషం నాకు తల దువ్వడాన్ని కొనసాగించింది. కానీ నా మనసు ఆలోచనలతో పరిగెత్తుతోంది. బహుశా ఇదొక పుకారు అయి ఉండొచ్చు. రేషం తప్పుగా విని ఉండవచ్చు. నాలో కొంత ఆశ జనించింది. ఏం జరిగిందో తెలుసుకుని రమ్మని నా పనివారిలోని ఒక పెద్దామెను గ్రామంలోకి పంపాను. ఆమె వెళ్ళి ఒక గంటలో తిరిగొచ్చింది. ఆమె ముఖం విచారంగా ఉంది. కరీం చనిపోయిన విషయం నిజమే బేగం సాహిబ్. గత రాత్రి అతడు గుండెపోటు వల్ల మరణించాడట.
ఈరోజు అతడి శవాన్ని సమాధి చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి అని ఆమె చెప్పింది. ఈ వార్తను మీకు చెప్పమని మీ ఆంటీ పదే పదే మీ కుటుంబ సభ్యులకు చెప్పిందట. కానీ ఎవరూ ఆమె మాటను పట్టించుకోలేదట. ఆమె మళ్ళీ చెప్పిన ఈ మాట నన్ను బాగా గాయపరిచింది. నా గది కిటికీలో నుండి బయటకు చూస్తూ నేను ఆలోచిస్తున్నాను. నా కుటుంబ కార్యక్రమాల నుండి నేను వెలివేయబడి 6 నెలలయ్యింది. కానీ ఇప్పుడు బాధపడినంతగా మునుపెన్నడూ నేను బాధపడలేదు. నేను ప్రభువు సహాయం కోసం ప్రార్థించాను. కాసేపట్లోనే నాకు ఆయన నుండి జవాబొచ్చింది. నా భుజాలపై ఒక వెచ్చటి వస్త్రం కప్పబడినట్లుగా నేను అనుభూతిని పొందాను. ఇప్పుడు నేనేం చేయాలో కూడా ప్రభువు నాకు తెలియపరిచాడు.